గ్రేటర్ హైదరాబాద్లో మీకు ఒకే ఒకే ఎమ్మెల్యే ఉన్నారు, రాజాసింగ్. రాజాసింగ్ ఎపిసోడ్ ఎక్కడ తొందరపాటుగా జరిగిందా? ఆయన మిస్టేక్ ఉందా? పార్టీ ఆయన సరిగ్గా అర్థం చేసుకోలేదా?
నేను రాజాసింగ్ మిస్టేక్ అంటే మిస్టేకే ఒక రకంగా. నేనేమనుకుంటా అంటే పార్టీలో 3 సార్లు ఎమ్మెల్యే, 4 సార్లు ఎమ్మెల్యే, 5 సార్లు ఎమ్మెల్యే అయిన కూడా ఉన్నారు. బట్ క్రమశిక్షణ అంతే అవసరం. ఎక్కడ చెప్పాలో అక్కడ చెప్పాలి. రాజాసింగ్ లాంటి వాళ్ళకు నాకు చెప్పుకోవాల్సిన అవసరం లేదు. రాజాసింగ్ డైరెక్ట్గా అమిత్ షాకి చెప్పుకోగలుగుతాడు అన్ని విషయాలు. రాజాసింగ్ గారికి అవసరమైతే ప్రధానమంత్రి డైరెక్ట్గా చెప్పుకోగలుగుతాడు. అంత చెప్పుకోగలిగే వ్యక్తి ఇక్కడ వచ్చి టీవీ ముందు చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవేళ నిజంగా అసంతృప్తి ఉందనుకుందాం, ప్రెసిడెంట్ మీద అసంతృప్తి, ప్రెసిడెంట్ నియామకంలో అసంతృప్తి ఉంటే మీరు చెప్పండి, ఢిల్లీలో అమిత్ షాకి పోయి చెప్పొచ్చు, మీరు బాగా బాటంగా చెప్పొచ్చు, రామచంద్రరావు మార్చండి అని కూడా చెప్పొచ్చు, తప్పు కూడా ఏం లేదు, మీరు వెంటనే మార్చండి అని చెప్పొచ్చు.
ఓకే. అవును.
అది చెప్పడానికి ఏం ప్రాబ్లం, కానీ టీవీ దగ్గరకు వచ్చి చెప్పొద్దు, ప్రజల మధ్యలో చెప్పొద్దు. ఇది మొదటి అంశం. రెండో అంశం ఏంటంటే మనం bjp సిద్ధాంతం కూడా ఉంది. మళ్ళీ bjp సిద్ధాంతంలో నాకు చాలామందికి ఈ మధ్యలో నేను చూస్తుంటే bjp ఏ జై శ్రీరామ్ అనగానే అది bjp అనుకుంటారు. కాదు, bjp కి ఒక సైద్ధాంతికమైన విధానం ఉంది. ముస్లింలకు వ్యతిరేకం, ముస్లిం హిందువుల కోసం పనిచేస్తుంది bjp కాదు, అది తప్పు. ఆ అభిప్రాయంతో కనుక ఉంటే రాజాసింగ్ కూడా పూర్తిగా అర్థమైందో లేదో నాకు తెలియదు. హిందువులకు కూడా పనిచేస్తుంది, మిగతా వాళ్ళ కోసం కూడా పనిచేస్తుంది. మిగతా వాళ్ళు, మిగతా పార్టీలు హిందువులకు తప్ప అందరికీ పనిచేస్తున్నాయి, మనం అందరికీ పనిచేస్తాం. నిజమైన సెక్యులర్ వాదులు మనం హిందువులకు కూడా హిందువులకు అన్యాయం చేస్తే మనం కొట్లాడతాం. అట్లా అని చెప్పి ముస్లింలకు అన్యాయం చేయం, క్రిస్టియన్లకు కూడా అన్యాయం చేయం. క్రిస్టియన్లకు ముస్లింలకు అన్యాయం జరిగితే మాత్రమే కొట్లాడే పొలిటికల్ పార్టీస్ అని మేము నమ్మం.
ఓకే.
అంత మాత్రం మన హిందువుల పార్టీ మాత్రమే కాదు, హిందువుల కోసం ఆ మాత్రం హిందువులకు అన్యాయం జరిగితే కొట్లాడే పార్టీ మనది ఒకటే. అంటే మళ్ళీ అదే డౌట్ లేదు. మళ్ళీ ఇది నేను క్లారిటీ చెప్తున్నా, హిందువులకు అన్ని పార్టీలు అన్యాయం చేస్తున్నాయి, bjp ఒకటే కొట్లాడుతుంది హిందువుల తరఫున. అట్లని చెప్పి bjp క్రిస్టియన్ల ముస్లింలకు వ్యతిరేకం కాదు. వాళ్ళు మాత్రం వీళ్ళకి అన్యాయం జరిగితే కొట్లాడతారు కానీ హిందువులకు అన్యాయం అయితే కొట్లాడతలేరు. ఇది ప్రజలకు అర్థమైంది. కాబట్టి మమ్మల్ని హిందూ పార్టీకి ముద్రేయకండి, ఇది భారతీయ పార్టీ, అందుట్లో అన్ని మతాలు ఉన్నాయి. ఇది అర్థం కాకుండా ప్రతిసారి హిందువులంకే లడ్నా, హిందువులంకే లడ్నా భీ హే, ముసల్మానంకు దక్కన ఇదేనా, ముసల్మాన్లను కూడా కొట్టొద్దు, క్రిస్టియన్లను కూడా అన్యాయం చేయొద్దు. ఇది అంత భారతీయులు అనుకున్నప్పుడు మోహన్జీ భగవతే చెప్పాడు కదా, సంఘమే మాకు సిద్ధాంతం కోయాల గైడ్ చేసేది ఉంటే మోహన్జీ భగవత్ ఇప్పుడు 140 కోట్ల మంది హిందువులు అన్నాడు, భారతదేశంలో పుట్టిన వాళ్ళందరూ హిందువులు అన్నాడు. ఆరాధన పద్ధతి మస్తు ఉంటుంది. అసలు దేవుణ్ణి నమ్మనోడు చాలామంది వాళ్ళు హిందువులు కదా, అసలు దేవుని నమ్మమంటూ లేరా, బౌద్ధులు లేరా? ఒక అందుకోసమనే అయితే ఈ అండర్స్టాండింగ్ ప్రాబ్లమ్స్ ఉంటారు. అర్హత అర్థం చేసుకునే దాంట్లో కొన్నిసార్లు ఇది ఉంటుంది, కొన్నిసార్లు ప్రెసిడెంట్ ఎందుకు పెట్టారు అనే దానికి ఎత్తుగడలో భాగంగా ఉంటుంది కదా. కేంద్ర పార్టీని అర్థం చేసుకోవాలి. కేంద్ర పార్టీ ఏం అసలు అంటే ఇక నీకు తెలివి ఉంది ఈ రాష్ట్రంలో, ఇంకా ఒక్కనే తెలియకలోడివి కేంద్ర పార్టీకి లేకపోతే అమిత్ షాకో అక్కడ ఉన్నటువంటి నడ్డా గారికో లేకపోతే ఇంకెవరైనా డిసైడ్ చేసేటువంటి జనరల్ సెక్రటరీలకు వాళ్ళకి తెలివి లేదు. వాళ్ళకేమన్నా ఒక నిర్ణయం తీసుకున్నప్పుడు తెలివి లేకుండా నిర్ణయం తీసుకుంటారు అనుకుంటావా?
అదే.
వాళ్ళకు కూడా కొద్ది గొప్ప నీ ఒక్క రాష్ట్రం వచ్చి నువ్వు చూస్తుంది ఒక్క రాష్ట్రాన్ని, వాళ్ళు చూస్తుంది 20 రాష్ట్రాలను చూస్తున్నారు.
అవును.
ప్రతి రాష్ట్రంలో ఉండే సమస్యలు వాళ్ళకు కూడా తెలుసు కదా, వాళ్ళు ఒక్క రాష్ట్రాన్ని చూస్తలేరు కదా. కాబట్టి ఆయా రాష్ట్రాల సమస్యలకు అనుగుణంగా నిర్ణయం తీసుకున్నారు రామచంద్రరావు గారిని, దాన్ని నువ్వు గౌరవించాలి. నీ ప్రొటెస్ట్ ఉంటే లోపల చెప్పు, ఇప్పుడు నీ సమస్య పరిష్కారం ఏందో కూడా చెప్పు, చెప్తారు, చెప్పాలని కూడా కోరుకుంటాం మనం కూడా. రాజాసింగ్ అందుకోసమే రాజాసింగ్ అది తొందరపాటుతనం, ఆవేశం పాలు ఎక్కువైనటువంటిది, అసహనంతో కూడా ఒక్కోసారి ఉంటాడు. కొన్నిసార్లు ఆయనకు ఉండేటువంటి ఇన్ఫీరియారిటీ అంటే భాష విషయంలో, లేకపోతే ఆయన అసెంబ్లీలో అడ్రస్ చేసే విషయంలో కొంత ఇబ్బందులు ఉన్నాయి ఆయనకు. వాటిల్లో కాంప్లెక్సిటీస్లో కొంత అడ్జస్ట్ అయితే కాలేకపోతున్నాడు. అసెంబ్లీకి ఒక్కడ గెలిచినప్పుడు, అసెంబ్లీని ప్రజెంట్ చేసేటప్పుడు చాలామంది నా మీద కూడా కంప్లైంట్ చేసినప్పుడు, అంటే గీన kishan reddy గారు అన్నప్పుడు అసెంబ్లీకి వచ్చేది నాకు సపోర్ట్ చేస్తలేడు, నాకు సహకరిస్తలేడు కూడా కంప్లైంట్ చేసిండు.
ఓకే. ఆ! యెస్. ఆ!
ఢిల్లీకి అమిత్ షాకి లెటర్ రాసిండు, లక్ష్మణ్ గారు చెప్పారు నాకు ఆ విషయం కూడా.
ఆ!
అంటే ఎందుకంటే ఆ అసహనం వద్దు ఆయనకు, అంటే కొంత ఓపిక ఉండాలి, కొంత.
అవును.
అసలు ఇంకోటి మన రామచంద్ర గారు మనకు మంచి మాట చెప్పాడు, పేషెన్స్ అండ్ సైలెన్స్ పాలిటిక్స్లో చాలా అవసరం అని. ఆ రెండు ఆయన పోగొట్టుకున్నాడు, పేషెన్స్ లేదు, సైలెన్స్ లేదు.
సైలెన్స్ లేదు. రెండు లేదు.
ఈ రెండు ఉంటే రాజాసింగ్ ఆ సమస్య రాదు. ఆయనకు మిగతా సిద్ధాంతం పట్ల లేకపోతే bjp అంటారు bjp లెవెల్లో ఉండడం కోసం కమిట్మెంట్ పట్ల ప్రశ్న లేదు. కానీ ఈ రెండు మూల సిద్ధాంతాలు ఉంటాయి కదా రాజకీయాలలో,
హ్మ్. అవును.
పేషెన్స్ అండ్ సైలెన్స్, ఈ రెండు లేవు కాబట్టి ఆయనకి ఇబ్బంది వచ్చిందని నేను అనుకుంటున్నాను క్లియర్గా.
సైలెన్స్.